ఆ బ్రిడ్ తిరిగి అయిన తర్వాత ఇలా ఇదే రూట్లోనే ఇలా తీసుకొని వెళ్ళి మళ్ళీ అలా వెళ్ళి మనం అలా వెళ్ళి అక్కడి నుంచి వచ్చి అలా ఇదే లైన్ మాట్లాడతా ఫస్ట్ ఇంపార్టెంట్ చేసి ఒక పిఎస్ వీళ్ళని సెక్యూరిటీ పెట్టేసి ఆ రెండు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసి విఐపి సెవెన్ వస్తే స్టే చేస్తారు మీరు చూసుకోండి మీ వస్తే ఎందుకంటే మూడు రోజుల ఈవెంట్ ఒకే స్టేజ్ సర్వ్ అవుతున్నారు ఇక్కడ ఎల్ఈడి వస్తుంది ఇక్కడ ఎల్ఈడి ఇక్కడ ఎల్ఈడి ఇక్కడ ఎల్ఈడి ఇక్కడ ఎల్ఈడి మూడు రోజులు ఈవెంట్ బేసిస్ మీద వెనకల కంటెంట్కి మార్చుకుంటే నేను చెప్తాను నేను పోయి ఫోన్ లో ఇప్పుడే చేయించు నేను ఆయన చెప్పిన తర్వాత చెప్తాను నువ్వు చేయించు నెక్స్ట్ మట్టి కూడా ఎనక వైపు నుంచి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈ నెల పద్నాలుగు పదిహేను పదహారు తిమ్మమ్మ మరిమాను దగ్గర అనాదిగా శివరాత్రి పండుగ సందర్భంగా మూడు రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు ఈ ప్రాంత వాసులందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఎన్నికల ముందు శివగలం కార్యక్రమం సందర్భంగా లోకేష్ బాబు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక టూరిజం సర్క్యూట్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట మాటివ్వడం జరిగింది అందులో భాగంగా పెద్దలంపల్లి దగ్గర సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ టోన్ కూడా నిర్మించడం కూడా జరిగింది ఒక నాయకుడు అంటే మా పార్టీ తరఫున వచ్చినటువంటి నాయకుడు ఇచ్చినటువంటి మాట అంటే మేము అందరం ఇచ్చినట్టే మాట నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ తరఫున తరఫున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధిగా నా మీద నిరంతరం ఉంటుంది అందులో భాగంగానే నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కావచ్చు మన జరిగినటువంటి యోగవేమ యోగివేమన గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగ కింద ఆచరించడం కావచ్చు కటార్పల్లో రోజున జరగబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు తిమ్మమ్మ మరి మన దగ్గర జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రాంతంలో టూరిజం పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహించాలనే ఆలోచనతో ముందుకు వచ్చున్నాం ఈషా ఫౌండేషన్ వారి సౌజన్యంతో కొన్ని కార్యక్రమాలు రూపకల్పన కూడా చేయడం జరిగింది ఆ పక్కనే ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా హరి అక్కిరాజు గారు కావచ్చు ప్రకాష్ రెడ్డి కావచ్చు వీరిద్దరు ప్రకాష్ రెడ్డి మన నూతన కాలువ గ్రామానికి చెందినటువంటి అబ్బాయి బట్ ఈషా ఫౌండేషన్లో వాలంటీర్ ఉంటున్నారు వీరిద్దరూ ఈషా ఫౌండేషన్ నుంచి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకునేటువంటి విధిలో భాగంగా వారు కూడా పదిహేనో తారీఖున వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి మొదటిగా పద్నాలుగు సాయంత్రం ఏదైతే మొదటి రోజు మామూలుగా తిమ్మమాంబ రథాన్ని ఊరిలో దిప్పేటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుంది అది అనాదిగా వస్తున్నటువంటిది దాంతోపాటు ఈసారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పద్నాలుగు సాయంత్రం ఐదో గంటలకి ఈ ఉత్సవాల ప్రారంభోత్సవం జరుపుతాం అక్కడ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు మంచి కార్యక్రమం ఈ ప్రాంత ప్రాశస్తాన్ని తెలియజెప్పే విధంగా కావచ్చు అంతే స్థాయిలో కళల్ని ప్రాంత వాసులు ఆదరిస్తారని కావచ్చు అంతేకాకుండా తిమ్మమామ గారు శివభక్తురాలుగా ఉన్నటువంటి పర్యాటక నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కావచ్చు ఈ కార్యక్రమాలు రూపకల్పన జరిగింది ఆ రోజు రథోత్సవంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి పది గంటల దాకా నిర్వహించబడతాయి పద్నాలుగో తారీఖు మొదటి రోజు మళ్ళీ పదిహేనో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి తిమ్మమ్మ గారి కథ తెలియజెప్పడం జరుగుతుంది ఆరు నుంచి ఏడు దాకా గెస్ట్లది ఇంటరాక్షన్ అయ్యి ఉంటాయి ఏడు నుంచి పది వరకు ఈషా ఫౌండేషన్ సేక్రెడ్ యాక్టివిటీస్ पल की सब कैलास वित् कैलासवाद्यम आदि योग शिवगारी ऊर म इन कंटिन्यूशन विद शिवांग स्पूर्ति इतना आध्यात्मिक का कार्यक्रम शिवांग स्पूर्ति తర్వాత బిల్వ బిల్వ పత్రాలని సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది పదిన్నర దాకా పదిన్నరకు మళ్ళీ రుద్రాక్ష ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది వచ్చినటువంటి భక్తులు తదుపరి పదిన్నర నుంచి ఉదయం నాలుగు దాకా శ్రీ కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో పనిచేస్తున్నటువంటి పూజారుల ద్వారా రుద్రాభిషేకం కార్యక్రమం ఉంటుంది ఉదయం నాలుగు గంటల వరకు మళ్ళీ పదిహేనో త పదహారో తారీఖు ముగింపు కార్యక్రమాలు సాయంత్రము ఐదున్నర నుంచి ఆరున్నర వరకు మోడర్న్ ఇన్స్ట్రుమెంటల్ పర్ఫార్మెన్స్ ఎలక్ట్రానిక్ టేబుల్తో ఉంటుంది ఆరున్నర నుంచి ఎనిమిది దాకా పేరినీ నృత్యం అని చెప్పేసి అది చాలా పురాతనమైనటువంటి శివతాండవం రూప దృశ్య రూపకల్పన ఉంటుంది ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు ముగింపు సభ ఉంటుంది ఎనిమిదిన్నర నుంచి స్పిరిచువల్ కథ మళ్ళీ చిమ్మమ్మ గారి కథ చెప్పే కార్యక్రమం ఉంటుంది ఈసారి ఉత్సవాల్ని ఏదో తూతూ మంత్రంగా కాకుండా భవిష్యత్తులో ఈ ఉత్సవాలు మనం ఏదైతే బ్రహ్మోత్సవాల్లో నిర్వహించుకుంటున్నాం ఆ బ్రహ్మోత్సవాలు అనేది దాదాపు మన పక్క రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాశస్తం పొందినటువంటి పరిస్థితి లక్షలాదిగా భక్తాదులు వచ్చేటువంటి పరిస్థితి తీసుకోగలిగిన ఇంకా పెంచుకుంటాం అక్కడికే సంతృప్తి చెందలేదు అంతే స్థాయిలో తిమ్మమ్మ ఉత్సవాలు కూడా పెద్ద స్థాయిలో భవిష్యత్తులో నిర్వహించే దిశగా మనం అడుగులు పడాలని చెప్పేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి తెలియజేస్తాం ఈ కార్యక్రమాలు అనేది ఈ ప్రాంతంలో ఒక టుగెదర్నెస్ మనమంతా ఒకటనే భావన ఈ ప్రాంత నుంచి మనం అందరూ కలిసిపోవాలనే భావన అంతేకాకుండా ఆలోచన విధానంలో మార్పు ఈ ప్రాంత నాగరికతలో మార్పు తద్వారా పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా కేవలం నరసింహ స్వామి గుడికే పరిమితం కాకుండా వచ్చే రోజుల్లో యోగవేమన సమాధిని సందర్శించుకొని తిమ్మమ్మ మరి కూడా పెద్ద ఎత్తున సందర్శించుకునే విధంగానే ముందుకు పోయేటువంటి పరిస్థితులు మనం అందరం కలిసి కల్పించుకుందామని చెప్పేసి మీకు అందరికీ పిలుపునిస్తాం ఈ కార్యక్రమాల తర్వాత ఏదో ఆగిపోయి అక్కడికి తిమ్మమ్మ మరి దగ్గర ఈషా ఫౌండేషన్ వారిని కూడా రిపీటెడ్గా నేనే రిక్వెస్ట్ చేస్తాను ఫర్దర్ మీ పీపీపీ మోడల్లో సర్టన్ ప్రాజెక్ట్స్ కూడా చేయమని చెప్పేసి వారు కూడా ముందుకొచ్చేసి అక్కడ ఆదివోగ్య గారి విగ్రహాన్ని నెలకొల్పుతామని చెప్పుకున్నారు ఇంకా ఒక ట్వంటీ వన్ ఫీట్ స్టాచ్యూ అంటే నేనే ఇన్సిస్ట్ చేస్తాను రెండు వందల అడుగుల ఎత్తైనటువంటి ఆదివోగ్య గారి విగ్రహాన్ని కూడా అక్కడ రూపకల్పన చేయాలని వారితో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ప్రభుత్వం తరఫున కూడా అక్కడ ఒక బొటానికల్ గార్డెన్ రూపకల్పన జరపాలని చూస్తున్నాం అంతేకాకుండా ఇటు ఒక డీర్ పార్కు ఏదో చిన్న స్థాయిలో నాలుగు దిగులు ఎట్లా కాకుండా పెద్ద స్థాయిలో ఒక ఎన్విరాన్మెంటల్ టూరిజం ఎకో టూరిజం డెవలప్ చేసే విధంగానే డియర్ పార్కు అదే రకంగా పీకాక్ పార్కు ఇంకా కొన్ని మ్యూజియంస్ కూడా పెట్టాలనే ఆలోచనతో ఉన్నాము వచ్చే రోజులు కుదిరు కుదురుపు కూడా వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రభుత్వం నుంచి కూడా మనం ప్రోత్సాహకాలు రావాలంటే మనలో ఫస్ట్ ప్రోత్సాహం ప్రోత్సహించే పరిస్థితులు స్థానికంగా ఉన్నటువంటి మన బాధ్యత అని చెప్పేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కూడా కోరుతూ ఉంటారు అందుకే చెప్తున్నా ఇది మన ఇంట్లో కార్యక్రమం అనుకోండి ఇది ఒక గ్రామోత్సవం ఏ ఒక కులానికో ఏ ఒక మతానికో ఏ ఒక పార్టీకో సంబంధించినటువంటి కార్యక్రమం కాదు మనం అందరం కలిసి దీన్ని నిర్వహించుకునే పద్ధతిని బట్టి మన భవిష్యత్తు కూడా ఈ ప్రాంతాభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఉంటుంది మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు గమనించుకోవాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను ఇంటికి వచ్చి పిలవలేకపోతుంది కానీ ఇదే పిలుపు ప్రతి ఇంటికి ప్రతి తలుపు దట్టి పిలిచినట్టే మీరు భావించి ఈ కార్యక్రమంలో ఎప్పుడో వచ్చాడు ఈ వీలున్నటువంటి చోట వచ్చి కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి పిలుపునిస్తాను అంతేకాకుండా పరాయ ప్రాంతాలకు ఉద్యోగ రీత్యా కావచ్చు వ్యాపార రీత్యా అయినటువంటి కుటుంబాలు కూడా ఆ మూడు రోజుల్లో ఏదో ఒక రోజున మీరు వచ్చేసి సందర్శించుకొని ఆ ప్రాంతాన్ని సందర్శించి మీ వంతు భాగస్వామి మీ నుంచి ఆశించేది ఏమీ లేదు మీరు వచ్చేసి ఒక గంట అక్కడ ఉండి ఆ ప్రాంతాన్ని సందర్శించి బోన్ చేసుకొని బొమ్మని చెప్పేసి పిలుపునిస్తాం మీ నుంచి ఆశిస్తున్నది ఇది ఈ ప్రాంతంలో ప్రాంతంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అని చెప్పేసి కూడా తెలియజెప్తాం మరొకసారి పాత్రికేతుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం కూడా పెద్ద ఎత్తున ఉండాలా ప్రోత్సాహకంగా ఉండాలా ఒక పాజిటివ్ సైడ్ ఉండండి ఎవరికి వ్యక్తిగత లాభాపేక్ష లేవు దీంట్లో రాజకీయ లాభాపేక్ష కానీ వ్యక్తిగత లాభాపేక్ష కానీ లేదు ఇట్ ఈస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద ప్లేస్ ప్రాంత ప్రాంతానికి మంచి జరగల ఈ ప్రాంతంలో మనుషుల జీవితాలు మార్పు రావాలని చేసే కార్యక్రమాలు ఆ దిశగా చేసేటువంటి ఆలోచనలకు మీ అందరి సహకార సహాయ సహకారం ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి కుటుంబానికి కూడా ఇది ఆహ్వానంగా మన్నించి మీరు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాం